ఆస్తి మొత్తం తన పేరును రాయించుకుని గౌతమ్తో పెళ్లికి సిద్ధపడ్డ జ్యోత్స్న. కళ్యాణ మండపంలో జ్యోత్స్న నిజస్వరూపాన్ని బయటపెట్టిన దాసు. షాక్ లో పారిజాతం, జ్యోత్స్న, ఆనందంలో శివనారాయణ, సుమిత్ర, దశరథ్, దీప, కార్తిక్. ఎందుకు ఏం జరిగింది అసలు? ఇప్పుడు జ్యోత్స్న పెళ్లి జరగడం ఏంటి? జ్యోత్స్న పెళ్లి విషయం ఇప్పుడెందుకు వచ్చింది? మరి అలాగే దాసు ఎక్కడికో వెళ్ళిపోయాడు కదా, సడన్ గా దాసు ఎలా వచ్చాడు? ఎందుకు దాసు కళ్యాణ మంటపానికి వచ్చే విషయం బయట పెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక శ్రీధర్ అయితే శివనారాయణ ఇంటికి వచ్చి పిచ్చి గొడవ చేశాడు. నా కొడుకుని మీరు కావాలని చెప్పి ఇక్కడ బంధించేశారు, నా కొడుకు ఇక్కడ అష్టకష్టాలు పడుతున్నాడు అని చెప్పాను అంటూ, జ్యోత్స్న వాడు నీ బావ, ఈ ఇంటికి మనవడు, అలాంటి వాడిని ఈ రకంగా నువ్వు పనివాణ్ణి చేసి పని చేయించుకోవడం మంచిది కాదు అని చెప్పని అంటాడు. ఈలోపు సుమిత్ర వచ్చి అన్నయ్య అని చెప్పని అంటూ ఉంటే, నువ్వు మాట్లాడకమ్మా, పద్ధతుల గురించి అయితే నువ్వు అస్సలు మాట్లాడకు. ఒక పక్క నీ కూతురు సోఫాలో కూర్చుని కాళ్ళు చేతులు ఒత్తించుకుంటూ ఉంటే నా కొడుకు ఇక్కడ దుమ్ము దులుపుతూ కూర్చోవాలా, అసలు ఏమనుకుంటున్నారమ్మా వాడి గురించి అని చెప్పి నా కొడుకుని తీసుకుని వెళ్తానంటే నేను రానుగాక రానంటాడు కార్తీక్ అయితే. అసలు కార్తీక్ దీప పండించిన కామెడీ అయితే మామూలుగా లేదు. ఒక రకంగా శ్రీధర్ అయితే అక్కడ ఫూల్ అయిపోయి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికెళ్లేసరికి అక్కడేమో కూతురికి అల్లుడికి భోజనం పెడుతూ కనిపిస్తుంది. ఇక అది చూసి ఇంకా వండిపోతుంది శ్రీధర్కి. ఇంకా ఇక్కడ కార్తీక్ దీప ఇద్దరు వాళ్ళ పనిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత దశరథ్ శివనారాయణ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న ఇలాగే ఉంచేస్తే అసలు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు జ్యోత్స్నకు పెళ్లి చేసేయడం కరెక్టేమో, అప్పుడు జ్యోత్స్న తన అత్తగారింటికి వెళ్తుంది అనగాని అత్తగారింటికి వెళ్ళినా కూడా అక్కడికైనా పనివాళ్లగా వీళ్లనే తీసుకెళ్తుంది నా మనవరాలు అని అంటాడు శివనారాయణ. నాన్న అప్పటి సంగతి అప్పుడు ఆలోచిద్దాం, ముందైతే జ్యోత్స్నని అత్తగారింటికి పంపించడం మంచిది. ఎందుకంటే శ్రీధర్ ఇది ఇక్కడతో వదిలిపెట్టడు, ఊరంతా టంకేస్తాడు. ఇంకప్పుడు జ్యోత్స్న గురించి అనవసరంగా బ్యాడ్ టాక్ వస్తుంది. ఇదంతా ఎందుకు నాన్న, ముందు మనం ఇక గౌతమ్ వాళ్ళతో మాట్లాడదామని చెప్పేసి దశరథ్ అనేసరికి శివనారాయణ కూడా సరే అంటాడు. అలా అన్నటువంటి శివనారాయణ గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అలా వెళ్లేసరికి గౌతమ్ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరూ కూడా శివనారాయణ చాలా ప్రేమగానే ఆహ్వానిస్తారు. జరిగిన అవమానాన్ని మనసులో అయితే పెట్టుకోరు. ఇక శివనారాయణ వెళ్లి జరిగిన దానికి క్షమి క్షమించండి అంటే, మీరు చాలా పెద్దవారు, వయసులోనూ అనుభవంలోనూ హోదాలోనూ, అలాంటి మీరొచ్చి మమ్మల్ని క్షమాపణ అడగడం కరెక్ట్ కాదు. సరే సార్, నేనైతే దాని గురించి ఏమి పట్టించుకోవట్లేదు, చెప్పండి అని అంటే, అదే అమ్మాయి పెళ్లి గురించి మాట్లాడదామని అనగానే, మీరు ఎప్పుడంటే అప్పుడు మేము సిద్ధంగానే ఉన్నాం. ఎవరో ఏదో అభియోగాలు వేశారని చెప్పి వాటిని నిజమని చెప్పి మీరు నమ్మకుండా మళ్లీ వచ్చి మా సంబంధం చేసుకోవాలనుకున్నారే, అప్పుడే మీరు చాలా గొప్పవారని నిరూపించుకున్నారు అని అంటూ, మీరు కోరుకుంటే ఇంకా ప్రపంచంలో మీకు సంబంధాలే దొరకవా, కానీ అవేవి పట్టించుకోకుండా మీరు మళ్లీ మా సంబంధమే కావాలి అని వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఇక గౌతమ్ వాళ్ళ అమ్మా నాన్న అంటారు. అలా అన్న తర్వాత మొత్తం మీద శివనారాయణ అక్కడ సంబంధం ఖాయం చేసేసుకుంటాడు. ఇక ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత జ్యోత్స్నతో అదే విషయం చెప్పేసరికి జ్యోత్స్న నాదొక కండిషన్ ఉంది తాత అని చెప్పని అంటుంది. ఏంటి, ఏం కండిషన్ మనవరాలా అని అంటే, ఈ పెళ్లి నేను చేసుకుంటాను, తప్పకుండా చేసుకుంటాను అని అంటే, సరే అయితే చేసుకోమనేగా చెప్తుందంటే, కానీ నాకు నాదొక షరతు అంటాడు అంటుంది జ్యోత్స్న. ఏంటా షరతు అని శివనారాయణ అనేసరికి, ఏమీ లేదు, ఆస్తి మొత్తం అమ్మా నాన్న తర్వాత నాదవటం కాదు, ఇప్పుడే నా పేరు మీద రాసేయాలి అని చెప్పని అంటుంది. ఇదేంటి, నీ ఆస్తి నీ పేరు మీద రాయాల్సిన అవసరం ఏముంది, వాళ్ళ తదనంతరం నీదే కదా అని చెప్పని అంటాడు శివనారాయణ. కాదు, ఇప్పుడు ఆస్తి మొత్తం నా పేరు మీద రాస్తేనే నేను పెళ్లి చేసుకుంటానంటుంది. అసలు ఆస్తికి పెళ్లికి ఎందుకు ముడిపెడుతున్నావంటే, ఏమో రేపటి రోజున నీ మనసు కరిగి నీ మనస్సు మారి బావ నాకు చేసిన ద్రోహం గురించి కూడా మర్చిపోయి మనవడని చెప్పి ఆస్తిలో వాటా ఇస్తే ఇక నాకు న్యాయం ఎక్కడ జరిగినట్టు తాత అని చెప్పని అంటుంది. సరే నువ్వంటోంది కూడా న్యాయమే కాబట్టి అలాగే రాస్తానని శివనారాయణ అయితే ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరు మీద రాయటానికి రిజిస్ట్రార్ని పిలిపిస్తాడు. అలా పిలిపించిన తర్వాత రాయడానికి రాస్తాను కానీ సంతకాలు అవి కళ్యాణ మండపంలోనే పెడతాను. ఈ పెళ్లి జరిగి నీ మెళ్ళు మూడు ముళ్ళు పడ్డ తర్వాత మాత్రమే నేను సంతకం పెడతాను. రాయించిన కాగితాలైతే నీ చేతిలోనే పెడతాను. కళ్యాణ మండపంలో నువ్వు సంతకం పెట్టించుకో, అక్కడ తాళి కట్టించుకో అంటాడు శివనారాయణ. ఇలాంటి కండిషన్ పెట్టాడేంటి ముసలాడు అని చెప్పని అనుకుంటుంది. సరేనా తాతయ్య అలాగే అని చెప్పని అంటే మొత్తానికి రిజిస్ట్రేషన్ కి సంబంధించిన మొత్తం ఏర్పాట్లు జరిగిపోతాయి. అలా జరిగిపోయిన తర్వాత ఇక ఇట్నుంచి కళ్యాణ మండపం బుక్ చేయటము, పెళ్లి ఏర్పాట్లు అన్ని కూడా జరిగిపోతాయి. ఇలా రెండు సైమల్టేనియస్ గా జరిగిన తర్వాత ఇక అందరూ కూడా పెళ్లి రోజున చాలా హడావిడిగా ఉంటారు. సుమిత్ర అయితే చాలా ఆనందంగా ఉంటుంది, కూతురు పెళ్లి జరిగిపోతోందని చెప్పేసి. ఇలా మొత్తం మీద అంతా చాలా సవ్యంగా జరుగుతోంది, చాలా చక్కగా ఉంది అని చెప్పని అనుకునే టైంలోనే ఊహించని విధంగా అక్కడికి దాసు వస్తాడు. దాసును చూసి పారిజాతం, నిశ్చితార్థం అప్పుడు వస్తేనే ఈ ముసలాడు చాలా పెద్ద గొడవ చేశాడు, మళ్లీ వీడిప్పుడు వచ్చాడు, అసలు ఈయన ఊరుకుంటాడనేనా అని చెప్పని అనుకుంటూ, ఒరేయ్ నువ్వెందుకు వచ్చావురా, బయటకు పదా అని చెప్పి పారిజాతం అంటూ ఉంటే, నేను బయటకు వెళ్ళడానికి రాలేదమ్మా, లోపలికి రావడానికే వచ్చాను. ఏ ఈ కళ్యాణ మండపంలోకి నాకు ఆహ్వానం లేదా, నన్ను రానివరా అంటూ ఉంటే, ఒరే నీకసలే మతి సరిగ్గా లేదు అంటుంది. ఎందుకు లేదు, నువ్వు నా తల్లివి, శివనారాయణ గారు నీ భర్త, అదే నాకు స్టెప్ ఫాదర్ అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నావురా, ఇప్పుడు అలాంటివన్నీ ఎందుకురా మాట్లాడుతున్నావు అని అంటే, ఉన్న విషయమే మాట్లాడుతున్నా, తప్పేముంది అని అంటాడు ఇక దాసు. ఈలోపు కార్తీక్ దీప వచ్చి, మాయా నువ్వు సైలెంట్ గా ఉండు అంటే, అల్లుడు నువ్వు ఫోన్ చేసి పిలిచింది దేనికి, సైలెంట్ గా ఉండడానికా అనంటే, మామయ్య సమయం వచ్చినప్పుడు నువ్వు చేయాల్సింది చెయ్యి, అక్కడ సంతకాలు జరగకూడదు, ఇక్కడ పెళ్లి మాత్రం జరిగిపోవాలి అని చెప్పనంటే, అలాగే అల్లుడు ఏం చేయాలో నాకు తెలుసుగా అంటూ ఇక దాసు సైలెంట్ గా ఉంటాడు. ఎప్పుడైతే ఇక శివనారాయణ ఆస్తి కాగితాల మీద సంతకం పెట్టడానికి వెళ్తాడో అప్పుడు ఒక్క నిమిషం శివనారాయణ గారు అని చెప్పని అంటాడు దాసు. ఏరా ఒళ్ళేమైనా పొగరు పట్టిందా, పేరు పెట్టి పిలుస్తున్నావు అని అంటే, నేను మిమ్మల్ని నాన్నగారు అని పిలిస్తే ఒప్పుకోరు, పెదనాన్నగారు అన్నా చిన్నాన్నగారు అన్నా బాగోదు. మరి అటువంటప్పుడు పేరుతో తప్ప ఇంకెలా పిలవగలను చెప్పండి, అది కూడా గారు అన్నానే తప్ప పేరుతో పిలవలేదండి అంటూ మీరిప్పుడు ఏం చేస్తున్నారు అనగానే, నా ఆస్తిని నా మనవరాల పేరు మీద రాస్తున్నాను అనగానే, మీ ఆస్తి మీరు రాసే హక్కు మీకుంది కాదని అనట్లా, కానీ మీ మనవరాలికి మాత్రమే అది రాయాలి, కానీ ఎవరికి పడితే వాళ్ళకి రాయకూడదు కదా అంటాడు. నేను ఎవరికి పడితే వాళ్ళకి ఎక్కడ రాస్తున్నాను రా, ఇది నా మనవరాలికి రాస్తున్నాను, నా కూ నా కొడుకుకి కూ సారీ నా కొడుక్కి కోడలికి పుట్టినటువంటి బిడ్డైన జ్యోత్స్నకి రాస్తున్నాను అనగానే, కానీ మీ కొడుకు కోడలికి పుట్టింది జ్యోత్స్న కాదు కదా అంటాడు దాసు. ఒరే దాసు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నోర్మి అంటూ ఉండగానే అక్కడి నుంచి జ్యోత్స్న వెంటనే లేచి గబగబా వస్తుంది. వచ్చేసరికి ఆగు జ్యోత్స్న, ఎందుకు కంగారు పడుతున్నావు అంటాడు కార్తీక్. బావా నీకు తెలీదు అనగానే, అంతా నాకు తెలుసు అంటాడు. అంటే ఇదంతా నువ్వే ప్లాన్ చేసావా అంటే, మరి లేకపోతే నా భార్యకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నావా అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. పగడ్బందీ ఆధారాలతోనే ఇప్పుడు ఇదంతా బయట పెట్టబోతున్నారేమో అనుకుంటూ ఉండగానే దాసు మా దాసుని శివనారాయణ అంటాడు, ఏం మాట్లాడుతున్నావు, దశరథ్ సుమిత్రల కూతురు జ్యోత్స్న కాదంటావేంటి అంటే, కాదు, జ్యోత్స్న దశరథ్ సుమిత్రల కూతురు కాదు, ఈ దాసు కూతురు, పారిజాతం గారి మనవరాలు. అలాంటి పారిజాతం గారి మనవరాల్ని చాలా తెలివిగా చాకచక్యంగా ఈ ఇంటి వారసురాల్ని తప్పించి ఆ స్థానంలో పడుకోబెట్టింది ఈ పారిజాతం గారు, అంటే నా తల్లిగారు అంటాడు దాసు. ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసేసి ఇక శివనారాయణ అనేసరికి దశరథ్ వెంటనే, నాన్న ఒక్క నిమిషం ఆగండి అంటూ ఏం జరిగింది దాసు అంటే, ఇక అప్పుడు దాసు మొత్తం వివరంగా చెప్తాడు. దాంతోపాటు జ్యోత్స్న తన తల మీద కొట్టిన విషయాన్ని కూడా చెప్తాడు, తన్ను చంపాలనుకుంది అన్న విషయాన్ని కూడా చెప్తాడు. నిజం బయటికి రాకుండా జ్యోత్స్న చేసిన ప్రయత్నాలన్నిటి గురించి చెప్తాడు. దాంతో ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతాడు దశరథ్. ఇంకా శివనారాయణ అయితే, ఇదంతా నిజమా దాసు అంటే, అబద్ధం ఆడాల్సిన పని నాకేంటి, నా కన్న బిడ్డ అని చెప్పి నేను చెప్తున్నాను, ఆ జ్యోత్స్న మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా కన్న కొడుకు కాశీ మీద, నా కన్న తల్లి పారిజాతం గారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను చెప్పిందంతా నిజం. ఈ ఇంటి వారసురాలు దీప, ఈ ఇంటి వారసురాల్ని నడి రోడ్డున పడేసింది మా అమ్మ. కానీ కుబేరని పేరు పెట్టుకున్న ఆ నిరుపేద బిడ్డని రోడ్డున వదలకుండా జాగ్రత్తగా తీసుకెళ్లి కాపాడాడు, పెంచి పెద్ద చేశాడు. భగవంతుడు విధిని తప్పుగా రాశానేమోనని చెప్పి దాన్ని సరిచేసుకోవడానికి దీపని సుమిత్ర వదిన్ని కాపాడటానికి పంపించాడు. అలా ఈ ఇంటికి పంపించాడు. తన మరదల్ని ఎక్కడా పోనీకుండా భగవంతుడు కార్తీక్ మనసులోకి దూరి కార్తీక్ తోటి తాళి కట్టించి ఈ ఇంటికి మళ్లీ తిరిగి తీసుకొచ్చాడు అంటాడు దాసు. ఇదంతా విని శివనారాయణ షాక్ అయిపోతాడు. పారిజాతం అనగానే, అబ్బే వాడు చెప్తోందంతా అబద్ధం అండి, అయినా వాడికి మతే స్థిమితం లేదు అనగానే, నాకెందుకు మతి స్థిమితం లేదమ్మా, నువ్వు ఈ ఇంటి మీద ఎందుకు ఇంత కోపం పెంచుకున్నావో చెప్పనా?
శివనారాయణ గారు నిన్ను పెళ్లి చేసుకున్నా తన భార్య స్థానాన్ని నీకు ఇవ్వకపోవటం, తన భార్య నగల్ని కూడా నిన్ను అంటుకొనివ్వకపోవటం నీకు కోపాన్ని తెప్పించింది. పిన్ని అని పిలవడమే తప్ప నిన్ను అమ్మగా దశరథ్ అన్నయ్య ఇంకా కాంచనక్క కాంచన నిన్ను అంగీకరించలేకపోవడం నువ్వు తట్టుకోలేకపోయావు. ఇవన్నీ కూడా నిన్ను ఇలా మార్చేశాయి. పూర్తిగా నువ్వు ఇలా మారిపోవడానికి కారణమయ్యాయి. అందుకే ఈ ఇంటి వారసురాల్ని పక్కకు తప్పించే పనులు జరిగాయి అని చెప్పని అంటాడు దాసు. దాంతో ఇక శివనారాయణ చాలా కోపంగా వచ్చి పారిజాతం చెంప పగలగొట్టి జ్యోత్స్న వంక చూస్తూ చిచి అంటూ, దశరథ ఈ పెళ్లి చేసి ఈ దరిద్రాన్ని ఇంట్లోంచి పంపించేసేయ్ అని చెప్పని అంటూ లోపలికి వెళ్లిపోతాడు. సుమిత్ర అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. దీప అక్కడి నుంచి వెళ్లిపోబోతుంటే దశరథ్ వెళ్లి దీప చెయ్యి పట్టుకుని లోపలికి రామ్మా అంటూ కార్తీక్ పక్కన నుంచోపెట్టి ఇక జ్యోత్స్న పెళ్లి చేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.